బాబాయ్ మీ పేరేంటి?
నర్సయ్య, గరికపాడు,
ఈ ఊరు? మర్రిపాడు. మండలం?
మల్లాపల్లి,
మల్లాపల్లి. జిల్లా?
జిల్లా గుంటూరు జిల్లా.
పల్నాడుకు వచ్చింది.
Prajwal Seeds.
బాబాయ్ మీరు వేసిన సీడ్ ఏంటి పేరు?
1122.
1122. ఎలా ఉంది బాబాయ్ ఇది?
బాగానే ఉంది.
ఎన్ని రోజులైంది పంట వేసి?
ఒక 60 రోజులు 70 రోజులు అయింది.
6 రోజులు 70 రోజులు అవుతుంది. ఎలా అనిపిస్తుంది బాబాయ్ నీకు చెట్టు చూస్తే ఎలా ఉంది?
బాగానే ఉంది.
అంటే పక్క పొలాలకి మన పొలాలకి ఎలా ఉంది అంటున్నా.
మాది మటుకు ఇప్పుడు ఇది వేసినాక బాగుంది అంతవరకే నాకు తెలుసు.
చెట్టు ఎలా ఉంది గ్రోత్ కింద నుంచి?
కింద నుంచి బాగుందండి, మెత్తంగా మెద్దానం బాగుంటానే బాగా తొందరగా వచ్చింది.
కొమ్మలు రావటం,
కొమ్మలు కూడా బాగా సిబ్బాలు వస్తుంది,
చెట్టు వెడల్పు సైజు,
బాగా సిబ్బాలు వస్తుంది బుట్టాల
బుట్టాల కొమ్మలు కింద నుంచి అన్నీ వస్తున్నాయా?
కింద నుంచి వస్తున్నాయండి. ఇదిగో చూడు,
మందులు ఎలా కొడుతున్నారు బాబాయ్?
వారానికి కొడతాం.
వారానికి కొడతారు. అంటే ఎక్కువ పెట్టుబడి పెడుతున్నారా తక్కువ పెట్టుబడి పెడుతుందా?
ఇప్పుడు ఈడే కదండి వేసింది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది.
ఇంకా ఇక్కడి నుంచి కానీ కాపు కాసి అవన్నీ కానీ మళ్ళీ ఒక నెల ఆగాలి. నెల ఆగితే దీని సంగతి ఇంకా మన కాపు గీపు అయిద్ది.
అంటే ఇప్పుడు దాకా నీకు
ఇప్పుడు బాగా ఇప్పుడు ఏముంది, వరక ఆకు మీదనేగా ఏముంది ఇప్పుడు బాగుంది, చెట్టు బాగుంది.
ఆకు అనేది బాగా కరెక్ట్గా చిట్టాకు.
ఇప్పుడు చెట్టు నాణ్యమే కానీ ఇప్పుడు బాగుంది.
ఎన్ని ఎకరాలు వేసావు ఇది 1122?
ఇది దాంట్లో ఎంత పడుతుందండి అబ్బాయి తెలుసు.
3 ఎకరాలు పడుతుంది మొత్తం. అది 3 ఎకరాలు చేనా?
3 ఎకరాల చేను మటుకు.
ఇది ఒక ఎకరం పడుతుంది, 4 ఎకరాలు పడుతుంది.
3 ఎకరాలే మరి 4 మరి నాకైతే తెలియదు. ఇది మట్టుకు ఒక మడిన్నర నారు వేసినాము. మా దాంట్లో మిగిలితే మరి అటు ఇటు వల్ల వేసిండు, మరి అది ఎంత వేసిందో మనకి తెలియదు, ఆయనకి తెలుసు నాకు తెలియదు. బాగుంది అయితే.
నీకు బాగా నచ్చింది తోట చూడటానికి. అంటే పక్క పొలాలు నేను చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే చెట్టు పైకి ఎదిగింది కానీ కొమ్మలు కింద నుంచి.
ఇప్పుడు ఇదిగోండి, అది ఇది ఒక రోజు వేసి,
అది ఎట్లా ఉంది ఎట్లా ఉంది చూడు.
అది ఇది ఒక రోజే. ఇద్దరు ఆ చేలు వాళ్ళు వేస్తున్నారు, ఈ చేలు మేము వేస్తున్నాం.
అంటే మన రైతులు చూసి వేసుకోవడానికి అనువు పంట బాగుంటుందా?
బాగుంటుంది. ఇంకో ఒక్క నెల ఆగి మళ్ళీ రాండి, అప్పుడు కానీ చెప్పండి దీని సంగతి. నువ్వు చెప్పటానికైనా నేను చెప్పటానికైనా బాగుంటుంది. ఒక నెల ఒక నెలన్నర ఆ మధ్యలో ఉండిరా.
అంటే ఏం లేదులే, ఇప్పుడు 60 రోజులకి పంట ఎలా ఉందని చెప్పడానికి.
అదే ఇప్పుడు 60 రోజులకి ఇట్టుంది, 80 రోజులకి 90 రోజులకి ఎట్టుండేది అప్పుడు అర్థమైంది. 90 రోజులు 3 నెలలు అన్న 4 నెలలు అన్న గడవాలి. 4 నెలలు 3 నెలలు అన్న గడితే తోటకల్లి నువ్వు వచ్చి చూసినా తోటలో బాధ కాకుండా ఉండాలి. ఎన్నాళ్ళు ఒక నెలకు రా, మళ్ళీ ఇప్పుడు మందు పెడతాగా ఈ తేమ మీద మందు పెట్టి మళ్ళీ అరక తోలుతాగా, మళ్ళీ వదిలితే కానీ మళ్ళీ మందు నీళ్ళు అప్పుడు నువ్వు వచ్చి చూడాలి. మళ్ళీ ఇట్లనే పెట్టినప్పుడు రావాలి.